శరణ్య హాస్పిటల్ బెడ్ మీద ఉంటే రోహిత్ శరణ్య దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఎలా ఉందమ్మా శరణ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు బాగానే ఉంది బావగారు అని శరణ్య చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే దర్శన్ శరణ్య రూమ్లోకి వస్తాడు దర్శన్ని చూడగానే రోహిత్ రూమ్లో నుంచి బయటికి వెళ్తూ ఉంటే అన్నయ్య అని దర్శన్ పిలవడంతో రోహిత్ దర్శన్ని హక్ చేసుకుంటాడు ఇక దర్శన్ రోహిత్ ఇద్దరు కూడా ఒకరినొకరు హక్ చేసుకోవడంతో శరణ్య అది చూసి సంతోషపడుతూ ఉంటుంది ఇక మరోవైపు లహరికి ప్రకాష్ ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటాడు ఒరే ఎవర్రా నువ్వు నీకు ఏం కావాలరా అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది జూబ్లీ హిల్స్లో నీకు ఒక ఫ్లాట్ ఉందంట కదా ఆ ఫ్లాట్ తాలూకా కాగితాలు తీసుకుని త్వరగా వచ్చాయి లేకపోతే ఏంటో నీకు చూపిస్తాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు ఇక లహరి టెన్షన్ పడుతూ ఫోన్ కట్ చేస్తుంది ఇక మరోవైపు ఆనంద భైరవ్ ఇంటికి వస్తుంది వచ్చేసరికి లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది ఆనంద భైరు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది మాట్లాడకుండా ఫోన్ చెవి దగ్గర పెట్టుకుంటుంది ఏ ఎంతసేపు నీ కోసం వెయిట్ చేయాలి జూబ్లీ హిల్స్లో ఉన్న కాగితాలు తీసుకొని రావడానికి ఎంత సమయం పడుతుంది నీకు అని చెప్పి ప్రకాష్ ఆనంద భైరవతో చెప్తూ ఉంటాడు ఆ మాట విని ఆనంద భైరవు షాక్ అవుతుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్